వర్గీకరణపై సుప్రీంకోర్టు తీర్పు పట్ల హర్షం వ్యక్తం చేస్తూ బోధన్ పట్టణంలో అంబేద్కర్ చౌరస్తాలో ఎంఆర్పీఎస్ నాయకులు టపాసులు పేల్చి స్వీట్లు పంచుతూ సంబరాలు నిర్వహించారు. ఈ నేపథ్యంలో అసెంబ్లీలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కూడా ఎస్సీ వర్గీకరణకు కట్టుబడి ఉన్నామని ప్రకటించడం, అలాగే బీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్యేలు సైతం ఎస్సీ వర్గీకరణకు తాము అనుకూలమేనంటూ ప్రకటించడంపై తాము హర్షం వ్యక్తం చేస్తున్నామన్నారు. గత ముప్పై సంవత్సరాలుగా మాదిగ ఉపకులాలకు వర్గీకరణ చేయాలని ఎంఆర్పీఎస్ వ్యవస్థాపక అధ్యక్షులు మందకృష్ణ మాదిగ నేతృత్వంలో ఎందరో నాయకులు ఉద్యమించారని వారందరికీ కృతజ్ఞతలు తెలిపారు. ఎస్సీ వర్గీకరణకు తెలంగాణ ప్రభుత్వం చేసిన ప్రయత్నం ఫలించింది.
వర్గీకరణపై సుప్రీంకోర్టు రాజ్యాంగ ధర్మాసనం ఇచ్చిన తీర్పుకు మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు తెలుపుతున్నాం. సుప్రీంకోర్టు తీర్పుకు అనుగుణంగా ఏబీసీడీ వర్గీకరణ చేసేందుకు తెలంగాణ ప్రభుత్వం నిర్ణయం తీసుకుంటుందని తామంతా ఆశిస్తున్నాం. ఇప్పుడు అమల్లో ఉన్న ఉద్యోగ నోటిఫికేషన్లో కూడా మాదిగ, మాదిగ ఉపకులాలకు రిజర్వేషన్లు అమలు చేసేందుకు ప్రభుత్వం తగిన చర్యలు చేపట్టాలని కోరుతున్నాం. ఈ కార్యక్రమంలో వర్గీకరణపై సుప్రీంకోర్టు తీర్పు నేపథ్యంలో అసెంబ్లీలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి మాదిగ, మాదిగ ఉపకులాలను వర్గీకరణకు వాయిదా తీర్మానం ఇస్తే గత ప్రభుత్వం సంపత్ కుమార్ను సస్పెండ్ చేసింది. రెండు వేల ఇరవై మూడు డిసెంబర్ ఇరవై మూడు ముఖ్యమంత్రి, ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క, దామోదర రాజనరసింహ అడ్వకేట్ జనరల్ను సుప్రీంకోర్టుకు పంపించారు. వర్గీకరణపై సుప్రీంకోర్టులో న్యాయ నిపుణులతో వాదనలు వినిపించారు. తెలంగాణ ప్రభుత్వం చేసిన ప్రయత్నం ఫలించింది. వర్గీకరణపై సుప్రీంకోర్టు రాజ్యాంగ ధర్మాసనం ఇచ్చిన తీర్పుకు మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు చెబుతున్నా. సుప్రీంకోర్టు తీర్పుకు అనుగుణంగా ఏబీసీడీ వర్గీకరణ చేసేందుకు తెలంగాణ ప్రభుత్వం నిర్ణయం తీసుకుంటుంది. ఇప్పుడు అమల్లో ఉన్న ఉద్యోగ నోటిఫికేషన్లో కూడా మాదిగ, మాదిగ ఉపకులాలకు రిజర్వేషన్లు అమలు చేసేందుకు ప్రభుత్వం తగిన చర్యలు చేపడుతుంది. ఈ కార్యక్రమంలో దండోర ఉద్యమ సీనియర్ నేత లింబూరి లక్ష్మణ్, ఉప్పల రామకృష్ణ, వీరం వీరపురం పోషెట్టి, బెల్లెడుగు సుధాకర్, మోచి శంకర్, కౌన్సిలర్ రాధాకృష్ణ, అద్దంకి హుస్సేన్, కల్లా మహేందర్, సందీప్, మోచి లింగయ్య, బ్యాంక్ రాములు, నల్వాల విజయ్, అద్దంకి హుస్సన్, సాయిలు, గజపాక సాగర్, జయేష్ శంకర్, చిన్న సుధాకర్, పిట్ట అంపయ్య, పిట్ట మహేష్, జీకే ప్రసాద్ తదితరులు పాల్గొన్నారు.
మా యొక్క కల త్వరలో నెరవేరుతూ అవుతున్నందున మేము తెలంగాణ ప్రభుత్వానికి, కేంద్ర ప్రభుత్వానికి కృతజ్ఞతలు తెలుపుతూ ఈరోజు సంబరాలు జరిగింది. కావున మా ఎంఆర్పిఎస్ ఇతర విభాగాల తరఫున కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకు ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతూ శుభాకాంక్షలు, ధన్యవాదాలు.
ఐక్యత.
జై భీమ్, జై భీమ్, జై భీమ్, జై.